తుంగభద్ర డ్యామ్ గేటు కొట్టుకుపోవడం బాధాకరమన్నారు మంత్రి పయ్యావుల. తుంగభద్ర డ్యాంకు గేట్ లాక్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పారు. గేటు కొట్టుకుపోతే నీటిని నిలువరించే వ్యవస్థ తుంగభద్ర డ్యాంకు లేదన్నారు. కొట్టుకుపోయిన గేటు స్థానంలో రబ్బర్ డ్యాం ఏర్పాటు చేయాలా లేక వేరే ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని డ్యాం అధికారులతో పాటు డ్యాంపై గతంలో పనిచేసిన గన్నయ్య నాయుడు లాంటి నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు చెప్పారు. ప్రత్యామ్నాయ గేట్ ఏర్పాటుకు ఏపీ నుంచి సాయం అందిస్తామన్నారు. తుంగభద్ర జలాలు అనంతపురం, కర్నూలు జిల్లా రైతాంగానికి అత్యంత కీలకమైనవి. తుంగభద్ర జలాలు మరింత వృధాగా కాకముందే నివారణ చర్యలు చేపట్టాలని చంద్రబాబు సర్కార్ నిర్ణయించింది. తుంగభద్ర డ్యాం నుంచి నీటిని నిలువరించేందుకు తీసుకుంటున్న చర్యలపై కర్ణాటక ప్రభుత్వం తుంగభద్ర డ్యాం ఇంజనీర్లతో మంత్రి పయ్యావుల కేశవ్ సంప్రదింపులు జరిపారు.
ಒಂದು ನಿಮಿಷ ಮಾಡಿದೆ.
ಸಾಕು ತಗೋ. ವೈರಾಗ್ಯ.
ಒಂದು ನಿಮಿಷ ಮಾಡಿದೆ.
ಸಾಕು ತಗೋ.
Subscribe for more content.